కేవలం తొంభై సెకండ్స్లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సుత్తిగా సుత్తి లేకుండా. మెగాస్టార్ చిరంజీవి తన ఉదారతను మరోసారి చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తన మద్దతు తెలుపుతూ సీఎం సహాయ నిధికి కోటి రూపాయల భారీ విరాళాన్ని అందించారు. సీఎం చంద్రబాబును స్వయంగా కలిసి ఈ విరాళానికి సంబంధించి చెక్కును ఆయనకు అందజేశారు.
ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై గత వారం జరిగిన దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితుడు రాజేష్ సక్రియా తొలుత ఆమెపై కత్తితో దాడి చేయాలని ప్లాన్ వేసినట్లు పోలీసులు వెల్లడించాయి. అయితే తన ప్లాన్ని చివరి నిమిషంలో మార్చుకుని ఆమెపై చేయి చేసుకున్నట్లు విచారణలో తేలింది.
రాబోయే గోదావరి పుష్కరాలని దృష్టిలో ఉంచుకుని విస్తృత ప్రణాళికలు సిద్ధం చేయాలని పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆదేశించారు. రాజమండ్రి నగరపాలక సంస్థ రుడా మాస్టర్ ప్లాన్, గోదావరి పుష్కరాలపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి సమీక్ష నిర్వహించారు.
ఉత్తరప్రదేశ్లో ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. యాత్రికులతో వెళ్తున్న ఒక ట్రాక్టర్ ట్రాలీని వెనుక నుంచి వేగంగా వచ్చిన కంటైనర్ ట్రక్కు బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో ఒక చిన్నారి, ఇద్దరు మహిళలతో సహా మొత్తం ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా మరో నలభై మూడు మంది తీవ్రంగా గాయపడ్డారు.
Iran supreme leader Ayatollah Ali Khamenei మరోసారి అమెరికా, ఇజ్రాయెళ్లపై తీవ్రంగా మండిపడ్డారు. తమను లొంగ తీసుకోవడానికి అమెరికా చేస్తున్న ప్రయత్నాలను తీవ్రంగా ఖండించిన అయతొల్లా దీనికి వ్యతిరేకంగా భాగస్వామ్య దేశాలన్నీ కలిసి పోరాటం చేయాలని పిలుపునిచ్చారు.